సాఫ్ట్వేర్ రంగంలో ఉంటున్న వారి పెళ్లిళ్ళు ఎందుకు పెటాకులవుతున్నాయి? వారి జీవన విధానంలో మార్పులే కారణమా, లేదంటే ఇతరత్రా కారణాలు ఏమైనా ఉన్నాయా? ఈ అంశానికి సంబంధించి ఏయూ సైకాలజీ అధిపతి ఎంవీఆర్ రాజు గారు ఉన్నారు. రాజుగారు నమస్తే సార్.
నమస్కారం సార్.
రాజుగారు, ఒక కీలకమైన సమస్య సాఫ్ట్వేర్ రంగం అంటే బాగా జీతం వచ్చే రంగం, అది అన్ని రకాలుగా ఎంజాయ్ చేసే రంగం అని చాలామంది అనుకుంటారు. కానీ ఆ రంగంలో ఉండేవారి వైవాహిక సంబంధం మాత్రం అత్యంత దారుణంగా ఉంది. ఎప్పటికప్పుడే వాళ్ళు పెళ్లి చేసుకున్న కొద్ది నెలలకే విడిపోతున్నారు అన్న చర్చ కూడా సాగుతుంది. ఎందుకు ఇలా ఇలాంటి పరిస్థితి వస్తుందంటారు?
ముందుగా సుమన్ టీవీ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత ఇరవై సంవత్సరాల నుంచి నేను మా స్కాలర్స్ దీని మీద చాలా రీసెర్చ్ చేయడం జరిగింది. ఈ రీసెర్చ్లో మనం చూసినట్లయితే మేము ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఎంప్లాయీస్ని సైకలాజికల్ స్టడీ చేయడం జరిగింది. ఈ సైకలాజికల్ స్టడీస్లో మేమేంటంటే ముఖ్యంగా స్ట్రెస్ క్వశ్చనేర్ మేము వాడాం. అసలు వాళ్ళ మానసిక స్థితి ఏంటి, ఆ స్ట్రెస్ క్వశ్చనేర్లో చాలా సబ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. రోల్ ఓవర్లోడ్ అని, రోల్ కాన్ఫ్లిక్ట్ అని, రోల్ అంబిగ్యూటీ అని, ఇవి సబ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఈ ఐదు వందల పైన మేము చేసిన స్టడీలో ముఖ్యంగా మనం చూసినట్లయితే మేము more than thirty I T software companies study చేయడం జరిగింది through questionnaire method and personal interview. ఇందులో ముఖ్యంగా మేము చూసింది ఏంటంటే మానసిక ఒత్తిడి అనేది చాలా అధికంగా ఉంటుంది. వాళ్ళకి స్ట్రెస్ లెవెల్ చాలా హైగా ఉంటుంది. ఫస్ట్ మీరు చెప్పినట్లు వాళ్ళ జీతాలు ప్రధానంగా చాలా ఎక్కువగానే ఉంటాయి. వాళ్ళ యొక్క ఎబిలిటీని బట్టి, వాళ్ళకి ఇచ్చిన ప్రాజెక్టుని బట్టి శాలరీ యొక్క హైక్ కూడా చాలా బాగుంటుంది. అది ప్రధానంగా ఎప్పుడైతే ఎబిలిటీని వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తారో, వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారో వాళ్ళకి శాలరీ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ దీనికి అనుగుణంగా వాళ్ళు ఏంటంటే కాంపిటీషన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది వాళ్ళల్లో. ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో మూడు షిఫ్ట్లు ఉంటాయి. ఒకటి జనరల్ షిఫ్ట్, రెండవది మార్నింగ్ షిఫ్ట్, ఇంకోటి ఏమో నైట్ షిఫ్ట్. ఉదాహరణకు మనం చూసినట్లయితే ప్రధానంగా మా అధ్యయనంలో చూసినట్లయితే, అధ్యయనం ప్లస్ నా కౌన్సిలింగ్ సెంటర్లో చూసింది ఏంటంటే, భార్యాభర్తలు సర్వసాధారణంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. చాలా కొద్ది మంది భార్య వేరే ఎంప్లాయీ ఉంటారు, చాలా కొద్ది మంది హస్బెండ్ వేరే ఎంప్లాయీ ఉంటారు. ఇప్పుడు ఈ మూడు షిఫ్ట్లో భార్యాభర్తలు వేరే వేరే షిఫ్ట్లో చేస్తుంటారు. ఈ వేరే వేరే షిఫ్ట్లు చేసినందువలన ఈ షిఫ్ట్లో స్ట్రెయిన్ అయిపోతారు, స్ట్రెస్ లెవెల్ అనేది చాలా ఎక్కువైపోతుంది.
ఎప్పుడైతే స్ట్రెస్ లెవెల్ ఎక్కువైపోతుందో వాళ్ళ ప్రధానంగా వాళ్ళ యొక్క భోజనాన్ని కూడా అక్కడే వాళ్ళకు ఉన్నటువంటి క్యాంటీన్లో వాళ్ళకు ఉన్నటువంటి క్యాంటీన్లో కూడా వాళ్ళు అక్కడే భోజనం చేస్తారు, స్నాక్స్ తీసుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి భోజన వసతులు కంపెనీస్లో ఉన్నాయి. వాళ్ళు ఓన్లీ హాలిడేస్ టైంలోనే చాలా తక్కువ టైంలోనే ఇంట్లో భోజనం చేయడం జరుగుతుంది. నార్మల్గా మో మోస్ట్ ఆఫ్ the software కంపెనీస్కి నియర్ బై నెంబర్ ఆఫ్ hotels కానీ, పిజ్జా, బర్గరు, ఆ తర్వాత కేక్స్ సంబంధించినటువంటి హోటల్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ షిఫ్ట్లు చేసి వాళ్ళు ఆంధవేలో వస్తే అక్కడే భోజనం చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ నైట్ స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత లేకపోతే మార్నింగ్ షిఫ్ట్ స్ట్రెయిన్ అయితే వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. ఆ వెళ్ళి నిద్రపోయిన తర్వాత వాళ్ళు ప్రధానంగా ఎక్కువ మంది ఫోర్ అవర్స్, ఫైవ్ అవర్స్, కొంతమంది సిక్స్, కొంతమంది ఎయిట్ అవర్స్ కూడా నిద్రపోతారు. అంటే ఇద్దరు భార్యాభర్తలు ఎంప్లాయీస్ అయినప్పుడు తను ఒక షిఫ్ట్లో పనిచేస్తే తను ఒక షిఫ్ట్లో, అంటే ఇద్దరు భార్యాభర్తలు అనేది చాలా తక్కువ టైము ఒకరిని ఒకరు చూసుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కలిసి ఇద్దరు కూర్చునేటటువంటి వాతావరణం కూడా తక్కువగా ఉంటుంది. కలిసి మాట్లాడుకునే వాతావరణం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని ఫ్యామిలీస్ అయితే ఎవరైతే ఎర్లీగా వస్తారో హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు భోజనం తయారు చేయటం భార్య వచ్చేవరకు లేకపోతే భర్త వచ్చే వరకు టైం ఉంటే ఉంటే కలిసి తింటారు, లేకపోతే ఎవరు జాబ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. చాలా తక్కువ ఇద్దరు కలిసి ఉండటం అనేది ఇది ఒక ప్రధానమైన కారణం. ఈ ప్రధానమైన కారణంలో ఏమవుతుందంటే ఇది వాళ్ళ జీవితంలో అనేది రొటీన్ అయిపోతుంది. రొటీన్ అయిపోయిన తర్వాత భార్యాభర్తల్లో ఒకరిని దగ్గర చూసుకోలేకపోవటం, మాట్లాడుకోకపోవటం, కలిసి ఒకరి యొక్క అభిప్రాయాలు, ప్రేమ లేకపోతే అభిమానాలు, వాళ్ళ యొక్క టేస్టు, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్లు, వాళ్ళ యొక్క ఎమోషన్స్ను షేర్ చేసే పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి. చాలా రేరు కుటుంబాలు ఉంటున్నాయి ఇప్పుడు. అయితే ఏమవుతుందంటే దీని వలన వాళ్ళు రొటీన్గా డబ్బులు సంపాదించాలని ఆశ పెరిగిపోతుంది. చాలా తొక్కరగా తొందరగా సంపాదించాలి. ఇమీడియట్గా వాళ్ళు ఏం చేస్తున్నారు, కారు కొంటారు. కారు సర్వసాధారణం అది. తర్వాత ఇంట్లో సంబంధించినటువంటి ఫర్నిచరు, లగ్జరీ లైఫ్ కూడా అలవాటు పడతారు. ఇది ప్రధానంగా జరుగుతుంది. ఈ లైఫ్ లగ్జరీ లైఫ్కి అలవాటు పడిన తర్వాత భార్యాభర్తల్లో స్లోగా గ్యాప్ ఏర్పడుతుంది. ఈ గ్యాప్ అనేది దూరం అయిపోతుంది. ఆ గ్యాప్ అనేది కొంచెం కొంచెం దూరం అయిపోయి కొంతమందికి ఆఫీస్లోనే పరిచయాలు ఏర్పడుతుంటాయి, ఒకరికొకరు పరిచయాలు ఏర్పడుతుంటాయి. ఈ పరిచయాలు అనేది ముందు స్నేహము, లేకపోతే కొలీగు, ఆ తర్వాత అభిమానము, ఆ తర్వాత ఇద్దరు దగ్గర అవ్వటం అనేది జరుగుతున్నాయి కొంతమందిలో. కొన్నింటిని మనం చూసినట్లయితే మా స్టడీలో స్మోకింగ్ అనేది కొంతమంది జరుగుతుంది, కొంతమందికి ఆల్కహాల్ ఆల్కహాల్ కూడా అధికంగా తీసుకోవటం అవుతుంది.
ఆల్కహాల్తో పాటు క్లబ్బులు ఉన్నాయి, క్లబ్బులకి వెళ్ళటం జరుగుతుంది. ఇది ఈ స్మోకింగు ఆల్కహాలు దగ్గరైపోయిన తర్వాత భార్యాభర్తల మధ్య కూడా గ్యాప్ వచ్చేస్తుంది. దానివలన తర్వాత ఫుడ్ హ్యాబిట్ కూడా ఏమవుతుందంటే స్లీప్ ప్యాటర్న్ చేంజ్ అయిపోతుంది. స్లీప్ ప్యాటర్న్ చేంజ్ అయినందువలన ఈ స్లీప్ డిస్టర్బెన్స్లో వాళ్ళకి ఏమవుతుందంటే హెల్త్ స్ట్రెస్ లెవెల్ కూడా పెరిగిపోతుంది. కొంతమందికి ఏమవుతుంది, ఎపిటైట్ సిస్టమ్ డ్యామేజ్ అయిపోతుంది. అంటే టయానికి భోజనం చేయబోవటం, వాళ్ళ ఇరెగ్యులర్ టైం ఫుడ్ హ్యాబిట్స్, అలాగే ఎక్కువ టైము బయట చేసినటువంటి ఫుడ్డే తింటాము. న్యాచురల్గా మనం ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్ అయితే కొంచెం సాల్ట్ కానీ లేకపోతే కారం కానీ మిగతా అటువంటి వేసుకున్నటువంటి కూరలో వేసుకున్నటువంటి స్పైసెస్ తక్కువగా ఉంటుంది. మరి హోటల్స్లో వాళ్ళు రకరకాల టేస్ట్లకు వస్తూ రకరకాల కలుపుతూ ఉంటే దానివల్ల ఎపిటైట్ సిస్టమ్ కూడా డ్యామేజ్ అవుతుంది. అదొక కారణము. స్మోకింగ్ అవుతుంది, ఆల్కహాల్ అవుతుంది, తర్వాత స్నేహాలు వెళ్ళిపోతున్నాయి, ఇలా క్లబ్బులకు వెళ్ళటం, లేకపోతే ఆల్కహాల్ ఎక్కువైపోవటం, తర్వాత రిలేషన్స్ ఎస్టాబ్లిష్ చేయటం. ఈ తర్వాత అనుమానం కూడా పెరుగుతుంది కొంతమంది భార్యాభర్తల తర్వాత అనుమానం కూడా పెరిగిపోతుంది. అది ఒక పెళ్ళైన ఒక రోజు కావచ్చు, వన్ వీక్ కావచ్చు, లేకపోతే వన్ మంత్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు. ఇప్పుడు చాలా నేను ఆన్లైన్లో కౌన్సిలింగ్ అప్పుడప్పుడు అమెరికాలో కూడా చేస్తుంటాను. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా విత్ ఇన్ వన్ డేలో, వన్ వీక్లోనే, సిక్స్ మంత్స్లో కూడా వాళ్ళు మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి విడిపోయినవి ఉన్నాయి, డైవర్స్ తీసుకునేవి ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి ఒకళ్ళు ఒకళ్ళు అక్కడ ఉండిపోయి వైఫ్ అక్కడ ఉండి ఇక్కడ హస్బెండ్ వచ్చిన కూడా చాలామంది నా దగ్గరికి రావడం జరిగింది కౌన్సిలింగ్. ఇవన్నీ ఇది ఒకటి. రెండోది ఏంటంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. ఇద్దరు ఎంప్లాయీస్ అయినందువలన ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తుంది. కొంతమందిలో ఏమవుతుందంటే భార్యకి శాలరీ ఎక్కువ వస్తుంది, భర్తకి శాలరీ తక్కువ వస్తుంది. అక్కడ ఏమవుతుందంటే ఈ శాలరీ డిఫరెన్స్లో డిసాటిస్ఫాక్షన్ వస్తుంది. నేను ఎక్కువ సంపాదిస్తున్నాను, మీరే నా మాట వినాలి, నా ఇగో అనేది ఇద్దరి మధ్యన అదొక క్లాష్ వస్తుంది భార్యాభర్తల మధ్య ఫైనాన్షియల్ ఆస్పెక్ట్. తర్వాత జాబ్ డిఫరెన్సెస్ వస్తున్నాయి ఇద్దరికి, ఎవరి జాబ్ వాళ్ళదే కాబట్టి జాబ్ డిఫరెన్సెస్ వస్తున్నాయి. సో ఈ స్టడీలో ఏంటంటే వీళ్ళకి రోల్ కాన్ఫ్లిక్ట్ ఎక్కువ ఉంటుంది, రోల్ ఓవర్లోడ్ ఎక్కువ ఉంటుంది కొంతమందికి, సో రోల్ అంబిగ్యూటీ కొంతమందికి ఎక్కువ అవుతుంది. ఈ ఒక కారణాలు. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే ఇంకొకటి ప్రధానంగా మనం ఇందులో చూసింది ఏంటంటే వీటి వలన ఎప్పుడైతే కొత్త వాళ్ళతో పరిచయం అవుతుందో ఈ పరిచయంలో అవుతుంది ఏంటంటే నెగ్లెక్ట్ అవుతున్నారు, సొంత పార్ట్నర్ నెగ్లెక్ట్ అయిపోవడం కొన్ని ఫ్యామిలీస్లో. ఈ నెగ్లెక్ట్లో ఏమవుతుందంటే పర్సనల్ లైఫ్లో, ఫ్యామిలీ లైఫ్లో, మెయిన్గా సెక్షువల్ లైఫ్లో మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి. అంటే మిస్అండర్స్టాండింగ్స్ అనేది చాలా, సెక్స్ అనేది పెద్ద ఓషన్. అది ఈ ఓషన్ అంటే ఏంటంటే ఈ ముఖ్యంగా మాట్లాడుకున్నప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ లేకపోతే ఇంకో కొత్త అతను, ఆ టేస్ట్లో డిఫరెన్స్ ఉంటుంది, అభిరుచిలో డిఫరెన్స్ ఉంటుంది, టైమింగ్స్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు లేకపోతే భర్త అనేవాడు ఆల్కహాల్ తీసుకోకపోవచ్చు, స్నేహితుడు ఆల్కహాల్ తీసుకోవచ్చు.
ఆల్కహాల్ తీసుకున్నప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఆల్కహాల్ తీసుకోవచ్చు. ఇక్కడ మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి. సెక్స్ దీనివల్ల ఏమవుతుంది, సెక్సువల్ డిసాటిస్ఫాక్షన్ వస్తుంది. ఒకటే సెక్సువల్ డిసాటిస్ఫాక్షను, ఇంకోటి కూడా ఏమవుతుంది, సెక్సువల్ మిస్అండర్స్టాండింగ్ వస్తుంది. సెక్సువల్ మిస్అండర్స్టాండింగ్ సెక్సువల్ మిస్అండర్స్టాండింగ్లో కూడా ఏంటంటే డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది కంప్లీట్గా డ్రెస్ తీసేయాలని, కొంతమంది అవి ఒప్పుకోరు, కొన్ని వీటిల్లో మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి వాటిల్లో కూడా. సో ఇది ఒక ప్రధానమైన కారణం అవుతుంది. ఈ మూడోది ఇంకో కారణం కూడా మనం చూసినట్లయితే ప్రధానంగా ఇక్కడ అత్తగారి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంది. ఎప్పుడైనా అత్తగారు మామగారు వచ్చినప్పుడు, లేకపోతే అత్తగారు మామగారు ఇళ్ళకి వెళ్ళినప్పుడు కల్చర్లో కల్చరల్లో డిఫరెన్సెస్ వస్తున్నాయి, లేకపోతే క్లైమేట్ చేంజెస్లో డిఫరెన్స్ వస్తున్నాయి. తర్వాత ఇక్కడ ఏమవుతుంది, అత్తగారులో నన్ను మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి, నన్ను అభిమానించాలి, నేను వచ్చినప్పుడు మీరు కూర్చోవాలి, మీరు మాట్లాడకూడదు, మీరే వంట చేయాలి, మీరే సర్వ్ చేయాలి, ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ అత్త మామూల మధ్యన కోడళ్ళకి సమస్యలు వస్తున్నాయి. నేను చదువుకున్నాను, బాగా చదువుకున్నాను, మంచి ఫ్యామిలీస్ నుంచి వచ్చాను, నేను కూడా లక్ష రూపాయలు రెండు లక్షలు సంపాదిస్తున్నాను, మరి ఎలాగే కూర్చోవాలి, ఈ డ్రెస్సే వేసుకోవాలి అని ఇలా మాట్లాడితే ఎంతవరకు అవుతుంది అనేది అక్కడ మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంది. కొన్ని ఫ్యా నా మా స్టడీస్లో చూసింది ఏంటంటే అక్కడ వాళ్ళకి హస్బెండ్కి సంబంధించిన సిస్టర్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సోషల్ స్టేటస్లో సోషల్ క్లాస్లో డిఫరెన్సెస్ వస్తున్నాయి. అంటే వీళ్ళు వేసుకునే దుస్తులు కాస్ట్లీ శారీ, కాస్ట్లీ చెప్పల్స్ కానీ, కాస్ట్లీ కారు కావచ్చు, వాళ్ళు వేసుకునేటువంటి బ్యాంగిల్స్ కావచ్చు, సో లైఫ్ స్టైల్స్లో చూసి కూడా అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వీళ్ళలో వస్తున్నాయి, ఇవి బాగా వస్తున్నాయి. ఇవి వీటిని మనం ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. వీటితో పాటు మనం చూసినట్లయితే వీటితో పాటు ఇవే కాకుండా వీళ్ళలో ఏమవుతుందంటే లో లెవెల్ జాబ్ ఉన్న వాళ్ళకి ప్రధానంగా లిమిటెడ్గా స్ట్రెస్ ఉంటుంది. అది ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ దాటి అయితే కాంపిటీషన్ లెవెల్ పెరిగిపోతుంది, శాలరీ కూడా పెరుగుతుంది, ప్రాజెక్ట్స్ కూడా పెరుగుతాయి. అప్పుడు ఏమైపోతుందంటే వర్క్ ప్రెషర్ ఎక్కువైపోతుంది, వర్క్ ప్రెషర్ ఎక్కువైపోతుంది, గ్రూప్ ప్రెషర్ ఎక్కువైపోతుంది, బాస్ ప్రెషర్ ఎక్కువైపోతుంది. తర్వాత మిగతా ఇండస్ట్రీస్లో కాంపిటీషన్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇప్పుడు బీపీసీఎల్ అని, లేకపోతే ఇన్ఫోసిస్ అని, ఇప్పుడు సత్యం అని, తర్వాత మనకు number of Infotech, number of company competition ఒకదానికి ఎవ్రీ ఇయర్ వాళ్ళు ప్రకటిస్తారు, ఈ సంవత్సరం మాకు ఇన్ని ఇన్ని లాభాలు వచ్చినాయి ఏందని. ఆ లాభాల్ని మీట్ అవ్వడానికి కోసం టాప్ మే ఎగ్జిక్యూటివ్ టాప్ మేనేజ్మెంట్ ఏం చేస్తారు, వీళ్ళ మీద ప్రెషర్ క్రియేట్ చేస్తారు. మీకు ఇన్సెంటివ్స్ ఇస్తాము, మనం మనం దాన్ని దాటిపోవాలి, మన యాపిల్ని రీచ్ అయిపోవాలి, లేదా ఇన్ఫోసిస్ని రీచ్ అయిపోవాలి. సో ఎప్పుడైతే ఆ ప్రెషర్ ఉంటుందో ఆ ప్రెషర్ వీళ్ళ మీద పడుతుంది. ఆ ప్రెషర్ పడిపోయినందువలన వీళ్ళు బాస్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ప్రొడక్షన్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మార్కెట్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అది ఇస్తేనే ఇతను శాలరీ హైక్ అవుతుంది, ఒక ఇండివిజువాలిటీ వస్తుంది, మంచి పేరు వస్తుంది, స్టేటస్. అక్కడ ఆ ఆ క్రమంలో భార్య నెగ్లెక్ట్ చేస్తాడు.
అంటే వర్క్ మోడ్లో.
ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతా ఏంటి, నేను ఆ టార్గెట్ రీచ్ అయితే I will get more incentives. అక్కడేమవుతుంది, ఇంట్లో భార్య నెగ్లెక్ట్ చేస్తారు. అలాగే కొన్ని సందర్భంలో భార్య అదే సిచ్యువేషన్లో ఉందనుకోండి, భార్య ఏం చేస్తుంది, తన టార్గెట్ రీచ్ అవ్వటానికి హస్బెండ్ని నెగ్లెక్ట్ చేస్తుంది. ఇక్కడ వీళ్ళకి ప్రధానంగా ఇక్కడ ఏం చూస్తున్నారు, ఇక్కడ సోషల్ స్టేటస్, సోషల్ క్లాసెస్ చూస్తున్నారు. కానీ ఇక్కడ భార్య ఉంది, లేకపోతే భార్య నా భర్త ఉన్నారు, లేదా నాకు పిల్లలు ఉన్నారు అనేది హ్యూమన్ రిలేషన్స్, హ్యూమన్ టచ్కి దూరం అయిపోతున్నారు. ఈ గ్యాప్లో కొన్ని ఫ్యామిలీస్ ఏమవుతున్నాయి, కొంతమంది ఇండివిజువల్స్ ఆ ప్రెజర్లో అక్కడ పరిచయాలు అవ్వటం, అక్కడ ఫ్రెండ్షిప్ ఎస్టాబ్లిష్ అవ్వటం, అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి బేసిక్ నీడ్స్ని సాటిస్ఫై చేసుకోవటం, ఆ బేసిక్ నీడ్స్ సాటిస్ఫై అయిన తర్వాత ఇక్కడ నెగ్లెక్ట్ చేయటం, అది మిస్అండర్స్టాండింగ్స్కి ఇద్దరి మధ్యన దారి తీస్తుంది భార్యాభర్తల మధ్య.
అంటే అక్రమ సంబంధాలు లేదంటే సూసైడ్ అటాక్, సూసైడ్ చేసుకోవడాలు, ఆత్మహత్య ప్రయత్నించడం కానీ చేసుకోవడం కానీ ఇలాంటివి కూడా సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసిన వాళ్ళు ఎక్కువగా చేస్తారనేది ఒకటి ఉంది.
మీరన్నది వాస్తవమే. అయితే మనం ఏంటంటే డే బై డే మీరన్న ప్రశ్నలో ఎక్కువ మంది ఉన్నారు, పాపులేషన్ పెరుగుతుంది. ఎందుకు పోయి ఇలా జరుగుతుందంటే మెయిన్ డబ్బు ప్రధానం, పొజిషన్, సోషల్ స్టేటస్. నేను ఎన్ని అపార్ట్మెంట్లు కొన్నాను, ఎన్ని స్థలాలు కొన్నాను, ఎన్ని కార్లు కొన్నాను, నా కారు కాస్ట్లీ కారా లేదా నా సెల్ఫ్, దీన్ని ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేస్తున్నాడు. ఈ నెగ్లిజెన్స్లో ఏమవుతుందంటే వీళ్ళు ఈ స్టేటస్ పెరిగే కొంది కొత్త హ్యూమన్ టచ్కి అలవాటు పడుతున్నారు. దాన్ని మీరేమన్నారంటే అక్రమ సంబంధం అన్న అన్నారు. అంటే మన భాషలో మన దేశంలో అది తప్పుగా కనిపిస్తుంది, కరెక్టే. కానీ మన కోర్టులు మన జడ్జిమెంట్లు కూడా కొన్ని ఫేవర్గానే కనిపిస్తున్నాయి. జడ్జిమెంట్లు మన జడ్జిమెంట్లు ఎలా ఉన్నాయి, కొన్ని మనం చూసినట్లయితే పుష్పు సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు మ్యారేజ్కి ముందు సెక్స్ యాక్సెప్టబుల్ అని వచ్చింది. మన జడ్జిమెంట్ ఇంకోటి ఏముంది, లివింగ్ టుగెదర్ అన్నారు, పెళ్లి చేసుకోకుండా లివింగ్ టుగెదర్ అన్నారు, సహజం.
సహజీవనం.
మళ్ళీ ఇంకో జ జడ్జిమెంట్ ఏమని వచ్చిందంటే మరి మన వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషనే కాకుండా male to male, wife to wife, gays relation కూడా యాక్సెప్టబుల్ అని వస్తుంది. మరలా రీసెంట్గా ఒక జడ్జిమెంట్లో ఏమొచ్చిందంటే మరి భార్య సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఇంట్లో ఎక్కడ సాటిస్ఫాక్షన్ ఉంటే అక్కడ. సో ఇక్కడ మనం ఉన్నప్పుడు ఏంటంటే మనం సైకాలజీని కూడా మనం స్టడీ చేసినప్పుడు సైకాలజీని మనం స్టడీ చేసినప్పుడు ఇది హెల్త్కి రిలేటెడ్, మనసుకు సంబంధించింది, సొసైటీ అనేది సమాజానికి సంబంధించింది, సమాజంలో అనేది విలువలతో సంబంధించింది. విలువలతో మనం చూసినట్లయితే మనం తప్పుగా కనిపిస్తుంది అది.
కానీ ఇప్పుడు మీరు చెప్పింది అక్రమ సంబంధం అనేది, దాన్ని అక్రమ సంబంధం అనేది మా సబ్జెక్టులో అలా అనకుండా ఎక్కడైతే వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారో, ఎక్కడైతే హ్యూమన్ హ్యాపీనెస్ ఉందో, హ్యూమన్ హ్యాపీనెస్, ఆ హ్యూమన్ హ్యాపీనెస్ వల్ల లాభం ఏంటంటే చాలా రీసెర్చ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఈ అక్రమ సంబంధం అనేది సెక్షువల్ రిలేషన్ అంటారు భాషలో. ఆ సాటిస్ఫాక్షన్ వలన బీపీ కానీ, షుగర్ వ్యాధులు కానీ, లేకపోతే హార్ట్ అటాక్లు కానీ, అంటే అక్కడ సాటిస్ అక్కడే దానివలన లెవెల్ తగ్గుతుంది, అంటే స్ట్రెస్ లెవెల్ తగ్గిపోతుంది అక్కడ.
అవును
ఆల్కహాల్ కూడా లిమిట్ లిమిట్గా ఉన్నప్పుడు మళ్ళీ కొన్ని స్టడీస్లో ఏమున్నాయంటే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ని కంట్రోల్ చేయొచ్చని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి, కొన్ని స్టడీస్. కానీ అది బియాండ్ అయితే మళ్ళీ ప్రాబ్లం. ఇక్కడ మనకేమవుతుంది, ఎక్కడైతే ఆల్కహాల్ ఎక్కువైపోతుందో, ఎక్కడైతే స్మోకింగ్ ఎక్కువైపోతుందో, ఎక్కడైతే ఇంకొకళ్ళతో సత్సంబంధాలు పెట్టుకున్నారో సత్సంబంధాలు, దాని వలన భార్యాభర్తల మధ్య సమ రిలేషన్స్ దెబ్బతింటున్నాయి.
అవును
ఈ దెబ్బతిన్నప్పుడు ఏమవుతున్నాయంటే ప్రధానంగా మాకు ఐదు వందల పైన మేము చేసిన స్టడీలో అధిక శాతం ప్రజలకు హైపర్ టెన్షన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డయాబెటీస్ ఉన్నాయి, డయాబెటీస్, స్లీపింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత హెపటైట్ డ్యామేజ్లు ఉన్నాయి ఇవి. తర్వాత రెండోది ఏంటంటే పెర్ఫార్మెన్స్ లెవెల్ తగ్గిపోవటం, కొంతమందికి సెక్షువల్ డిస్ఫంక్షన్ కూడా ఉంది, కొంతమందికి సెక్షువల్ డిస్ఫంక్షన్స్ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ సమస్యల వలన ఎప్పుడైతే ఇద్దరి మధ్యన గ్యాప్ అనేది వైడెన్ అయిపోతుందో, ఈ గ్యాప్ వైడెన్ అయిపోయింది కాబట్టి స్లోగా ఏమవుతుంది, అనుమానాలు, భేదాభిప్రాయాలు, కాన్ఫ్లిక్ట్స్, నేనే గొప్ప, నా శాలరీ ఎక్కువ, నేను ఆ కుటుంబం, నేను ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చాను, నేను ఇంత చదువుకున్నాను, ఈ కాలేజీలో చదివచ్చాను, నువ్వు వేరే కాలేజీలో చదివావు, నా శాలరీ ఎంత, మీ శాలరీ ఎంత, నేను పెళ్ళప్పుడు నేను ఎంత కట్నం తీసుకొచ్చాను, ఒక మా పెళ్ళప్పుడు మా నాకు కొన్ని కేసులు వచ్చిన పెళ్ళప్పుడు నాకు డైనింగ్ సెట్ కంప్లీట్గా వెండి సెట్ ఇచ్చారు, మొత్తం డైనింగ్ సెట్ అన్నీ నేనే తీసుకొచ్చాను.
అవును
ఇలాంటి సమస్యలు పెరిగిపోతున్నందువల్ల ఈ స్ట్రెస్ అయితే ఎక్కువైపోతుందో ఆ స్ట్రెస్ నుంచి ఎక్కువ మందికి డిప్రెషన్ గురవుతున్నారు, కొంతమంది డిప్రెషన్ గురవుతున్నారు. ఎవరైతే డిప్రెషన్ గురవుతారో ఆ డిప్రెషన్ గురైన కొంతమంది క్లినికల్ డిప్రెషన్ గురవుతున్నారు. క్లినికల్ డిప్రెషన్ గురైన వాళ్ళు ఏమవుతున్నారు, సూసైడ్ దారితీస్తున్నారు. ఇది ఒక కారణం. ఇంకో కారణాలు మనం చూసినట్లయితే ఎప్పుడైతే ఈ భేదాభిప్రాయాలు వచ్చినాయో దాంతో ఏమవుతుందంటే వాళ్ళు మన ఇద్దరం కలిసి ఉండటం కష్టం, డైవర్స్కి వెళ్తున్నారు. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే మన మ్యారేజ్ కోర్టులు అధికమైన కేసులు డైవర్స్ కేసులే.
చిన్న చిన్న విషయాలు, డైవర్స్ కేసులు, నీ జీతం తక్కువ, ఎన్ని ఎన్ని చిన్న చిన్న కేసులే. ఈ డైవర్స్ వలన ఈ మధ్యకాలం మనం చూసినట్లయితే లాస్ట్ టెన్ ఇయర్స్లో భారతదేశంలో డైవర్స్ కేసులు పెరిగినాయి. ఆ డైవర్స్ కేసులు ఎక్కువ శాతం కూడా ఎవరు? Call center employees and I T software employees కనిపిస్తున్నారు. చాలా తక్కువ మంది చాలా తక్కువ మంది ఇతర ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే లో ఇన్కమ్ కావచ్చు, మిడిల్ ఇన్కమ్, హై ఇన్కమ్ కావచ్చు. సో ప్రధానంగా డైవర్స్ అనేది ఎక్కువ శాతము వీళ్ళల్లోనే కనిపిస్తుంది, ప్రధానంగా వీళ్ళల్లో. ఇది మాత్రం వాస్తవాన్ని మీకు తెలియజేస్తున్నాను సార్. తప్పకుండా సార్. ఏంటంటే డెవలపింగ్ కంట్రీస్లో ఉంది, మన దేశంలో బిగినింగ్ ఉంది, రాను రాను కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఫ్రీక్వెంట్గా training programs, management training programs ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేస్తూ ఉండాలి. ఈ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ అని, స్కిల్స్ డెవలప్మెంటు, తర్వాత conflict resolutions, stress management, family counselling, employee counselling ఇవన్నీ ఉంటాయి. అలాగే సెక్షువల్ కౌన్సిలింగు, ఇవి వీటితో పాటు పేరెంటింగు, భార్య భర్తలు కలిపి మళ్ళీ ఇద్దరు కలిపి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో వీళ్ళిద్దరు కలిపి కపుల్ కౌన్సిలింగ్ అని ఉన్నాయి. ఒకటి ఫ్యామిలీ కౌన్సిలింగ్, రెండు కపుల్ కౌన్సిలింగ్. ఇలాంటి programs every six months conduct చేయాలి, ఇది ప్రధానం. వీటితో పాటు ఎక్కడన్నా ఇంకా మనకు కానీ కనిపించినట్లయితే తప్పకుండా సైకాలజిస్ట్ని ప్రతి కంపెనీలో ఫారిన్ కంట్రీస్లో కంపల్సరీ సైకాలజిస్ట్ని అపాయింట్ చేసి సైకాలజిస్ట్ ఎప్పటికప్పుడు సై సైకోమెట్రిక్ టెస్ట్లు కండక్ట్ చేస్తుంటారు. వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ కావచ్చు, వాళ్ళ ఎమోషన్స్ కావచ్చు, పర్సనాలిటీ కావచ్చు, హ్యూమన్ రిలేషన్స్ కావచ్చు, వాళ్ళ యాటిట్యూడ్, యాప్టిట్యూడ్ కండక్ట్ చేస్తూ ఇండివిజువల్ కౌన్సిలింగ్ చేస్తారు. వాటితో పాటు కపుల్ కౌన్సిలింగ్ కూడా చేస్తారు. సో వీటి వలన తప్పకుండా డైవర్స్ రేట్ని మనం తగ్గించవచ్చు, సూసైడ్ రేట్ని మనం తగ్గించవచ్చు. దీనివలన కంపెనీకి లాభం. ప్రధానంగా కంపెనీకి ఎలా లాభం అంటే వాళ్ళు ప్రధానంగా కొత్తగా తీసుకున్న ట్రైనింగ్ ఇస్తారు, చాలా ఇన్వెస్ట్ చేస్తారు, ఒక ఎక్స్పీరియన్స్గా తయారవుతారు. ఎక్స్పీరియన్స్గా తయారైన తర్వాత వీళ్ళు మిస్అండర్స్టాండింగ్, కాన్ఫ్లిక్ట్స్, అంబిగ్యూటీ ఇలాంటి సమస్య, స్ట్రెస్ లెవెల్ ఎక్కువైపోయిన విడిపోయి ఇంకో కంపెనీకి వెళ్ళిపోతున్నప్పుడు వీళ్ళు ఒక కంపెనీ ఒక మేధావిని కోల్పోతున్నారు. మళ్ళీ మళ్ళీ ఇంకో మేధావిని మనం తీసుకోవడానికి కొంత టైం పడుతుంది. మళ్ళీ ఫ్రెష్గా తీసుకొని మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు up to the mark reach అవ్వడానికి కొంత టైం పడుతుంది. కనుక ఆ సమస్య రాకుండా ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ తప్పకుండా ఫ్రీక్వెంట్గా నిష్ణాతులతో, ఏంటంటే డబ్బులతో వెనకాడకుండా బిగినింగ్లో మంచి మంచి క్వాలిఫైడ్ పర్సన్స్తో ట్రైనింగ్ ఇస్తున్నారు, మేనేజ్మెంట్ ట్రైనింగ్ పర్సన్. ఈ మధ్యకాలం ఏమవుతుందంటే ఎవరైతే తక్కువ డబ్బులకు వస్తున్నారో, ఇప్పుడు చాలామంది ట్రైనర్స్ పెరిగిపోయారు. ఎన్ఎల్పి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని, ఇవి సైకాలజీ డిస్టెన్స్ మోడ్లు వచ్చినాయి, ప్రపంచ దేశం అంతా వచ్చినాయి. ఒక సైకాలజీ సర్టిఫికేట్ పట్టుకోవటం, నేను సైకాలజిస్ట్ బోర్డు పెట్టుకోవటం. అలా కాకుండా ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో, నిష్ణాతులు ఉన్నారో అలాంటి వాళ్ళతో ట్రైనింగ్స్ ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేసినట్టయితే తప్పకుండా కంపెనీకి లాభం, కంపెనీకి లాభం అవుతుంది. కంపెనీకి లాభం వచ్చినప్పుడు ఓవరాల్గా దేశానికి లాభం, అంటే దేశానికి లాభాలు ఎక్కువ వస్తున్నాయి. ఇదే మన దేశానికి లాభాలు కూడా వస్తాయి, దేశం అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఇది సార్ విషయాలు, ఈ సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఇవి.
Thank you sir.
నమస్తే సార్. నమస్తే.